హాయ్ అండి, welcome back to my YouTube channel. It's me Monika. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అండ్ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి ఫిబ్రవరి 5th Wednesday రోజు అనమాట. సో ఈరోజు చాలా చాలా స్పెషల్ డే, భవిత్కి ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ అనమాట. సో టైం అయితే ఇప్పుడు 8 అవుతుంది. నేనైతే ఫ్రెష్ అయిపోయాను, ఇంకా దీపం పెట్టుకోవాలి, ఏమైనా బ్రేక్ఫాస్ట్ తినిపించి స్నాక్స్ బాక్స్ ఏమైనా పెట్టాలన్నమాట. సో నాకు లైక్ మెమరబుల్గా ఉండిపోవాలి అండ్ మీకు కూడా నా ఫస్ట్ అంటే నా ఫస్ట్ బేబీతో వాడి first day of school experience అవన్నీ మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి అయితే నిజంగా చాలా నర్వస్, ఎక్సైటెడ్, హ్యాపీనెస్ అన్నీ మిక్స్డ్ ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట. Because ఎప్పుడు ఇంతసేపు అంటే ఇప్పుడు మార్నింగ్ 9:30కి అలా డ్రాప్ చేయాలి వాడిని, మళ్ళీ 12:30 కల్లా పిక్ చేసేసుకోవచ్చు. సో 3 hours ఉంటుంది. తెలీదు వాడు ఎంతసేపు ఉంటాడో, వాడి కంఫర్ట్ ప్రకారంగానే ఉంచుతాము కొన్ని డేస్. ఒకవేళ ఏడిస్తే వాళ్ళు వెంటనే కాల్ చేస్తా అన్నారు, లేకపోతే నేనైనా అక్కడే ఉంటాను ఒక 1-1.5 hour వరకు. సో అది నా ప్లాన్. అండ్ ఇప్పుడైతే భవిత్ లేచేశాడు. అంటే నార్మల్గా అయితే 9, 9:30కి అలా లేస్తాడు, బట్ ఈరోజు 8కే లేచాడు. కానీ మిల్క్ తాగేశాడు. సో బ్రేక్ఫాస్ట్ కొంచెం లేట్గానే తినిపించాలి, అప్పుడైతేనే తింటాడు కదా. వెంటనే మిల్క్ తాగిన వెంటనే ఎవరికి ఆకలి అనిపించదు కాబట్టి. సో బ్రేక్ఫాస్ట్ కొంచెం లేట్గా పంపించి, I mean లేట్గా తినిపించి లేట్గా పంపిస్తాను అనమాట. పర్లేదు, ఫస్ట్ డే కొన్ని డేస్ కొంచెం వాడు సెటిల్ అవ్వే వరకు కొంచెం టైంకే పంపించాలి అని ఏం లేదు. జనరల్గా చిన్నపిల్లలకి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయినా పర్లేదు కదా. సో అదనమాట. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూసి, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాడు అరుస్తున్నాడు, నేను ఇప్పుడు వెళ్తాను. సో బ్రష్ చేస్తున్నాను అనమాట. I'll show you.
So ఇక్కడ ఏంటంటే భవిత్కి బ్రష్ అయితే చేపించేసాను అనమాట, చేసేసాడు. తర్వాత కొంచెం లేచిన వెంటనే ప్యాంపరింగ్ సెషన్ ఉంటుంది కదా ఆబ్వియస్లీ పిల్లలకి. సో అదనమాట. ఇంకా ఆ రోజు ఇంకా ఎక్స్ట్రాగా చేయాల్సి వచ్చింది, ఎందుకంటే వాడి first day of school cranky అవ్వకూడదు, యాక్టివ్గా ఉండాలి అనే సెన్స్తో కొంచెం సేపు అలా ఎత్తుకొని మాట్లాడుతూ ఇలా స్కూల్కి వెళ్తున్నాం నువ్వు అని చెప్పి వాడికి చెప్పడానికి ట్రై చేశాను అనమాట. వాడికి అర్థమవుతుంది, అర్థమైంది. సో అది. అండ్ ఈ మీన్ వైల్ నేనేంటి అని అంటే, సో వీళ్ళ స్కూల్లో ఏంటంటే బ్రేక్ఫాస్ట్ మనం తినిపించేసి పిల్లల్ని పంపించాలన్నమాట. 10:20, 10:30 అరౌండ్ ఆ టైంకి వాళ్ళకి స్నాక్స్ ఉంటుంది. సో స్నాక్స్కి నేనైతే వాడికి సాల్టెడ్ మఖానా అయితే చేస్తున్నాను. మఖానా ఏం లేదు, చాలా సింపుల్. నాకు ఫస్ట్ డే కదా, అసలు ఎలా తింటాడా తినడా అనేది చాలా క్వశ్చన్స్. అండ్ మఖానా నేను వాడికి పెట్టి కూడా, I mean ఇలా I mean ఇలా పెట్టి చాలా రోజులు అయిపోయింది, నాకు ఇప్పుడు కూడా మాటలు తడబడుతున్నాయి. సో నార్మల్గా వాడికి పౌడర్ చేసి సెర్లాక్ లాగా చేసేదాన్ని. ఈ మధ్య వాడు 3 మంత్స్ నుంచి స్టాప్ చేసేసాడు అది కూడా తినడం. సో మఖానా చాలా రోజులు అయింది పెట్టి. సడన్గా ఇలా స్నాక్స్ అంటే కొన్ని ఐటమ్స్ గుర్తొస్తాయి కదా, అందులో ఫస్ట్ ఇది సరే ఫస్ట్ డే ఇది పెట్టి ట్రై చేద్దాము అని చెప్పి సో గీ రోస్టెడ్ సాల్ట్ మఖానా చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అంతే సరిపోతుంది. గీ వేసుకొని జస్ట్ వాడికి మాత్రమే ఒక మేబీ ఒక 20 to 30 makhanas ఉంటాయేమో, not sure కానీ. సో కొన్ని మాత్రం వాడి బాక్స్కి సరిపోయేలాగా జస్ట్ బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. జస్ట్ ప్లీజ్ మఖానా రోస్ట్ చేసినప్పుడు మాత్రం సిమ్లోనే పెట్టుకోండి, మీడియం ఫ్లేమ్ కూడా వద్దు అండ్ హై ఫ్లేమ్ అస్సలే వద్దనమాట. సో లో ఫ్లేమ్ పెట్టుకుంటేనే ఎక్కువ ఒక అట్లీస్ట్ 10 మినిట్స్ బాగా ఫ్రై అయితే అలా క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ లాస్ట్లో సాల్ట్ స్ప్రింకిల్ చేసేసాను అంతే. సో వాడి బాక్స్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్. సో వాడికి మార్నింగ్ అసలు ఎర్లీ మార్నింగ్స్ ఇలా లేవడం వాడికి అస్సలు అలవాటే లేదు. వాడి నార్మల్ డైలీ రొటీన్ అయితే 9, 9:30కి అలా లేస్తాడండి. ఇంకా వాడు కొంచెం ఆడిన తర్వాతే వాడికి బ్రేక్ఫాస్ట్ తినిపించడం అవుతుంది. ముందు లేచిన వెంటనే కొంతమంది పిల్లలు చక్కగా బ్రష్ చేసిన వెంటనే తింటారు అనుకుంటా, బట్ భవిత్ అయితే అస్సలు అలా కాదు. కొంచెం సేపు ఆడుకోవాలి, అరౌండ్ 40-45 మినిట్స్ కూడా ఒకసారి ఆడతాడు. ఆ తర్వాతే వాడికి కొంచెమైనా బ్రేక్ఫాస్ట్ తింటాడనమాట. సో అది ఇంకా వాడికైతే ఇడ్లీ విత్ కోకోనట్ చట్నీ, కొబ్బరి చట్నీ అయితే పెట్టి తినిపించేసాను అనమాట. తినిపించిన తర్వాత ఇంకా వాడిని భవిత్ని అయితే ఫ్రెష్ చేపించేసి వాడి అది ఫస్ట్ డే స్కూల్ కదా, కొత్త డ్రెస్ అనమాట వాడిది, చాలా బాగుంది. వాడి I mean T shirt మీద కూడా "Are you ready for adventure" అనేదో ఉంటుంది, భలే అనిపిస్తుంది అనమాట. నాకు కొన్ని కొన్ని టీ షర్ట్స్ మీద అలాంటివి కొనడం అంటే చాలా ఇష్టం. సో వాడి బ్యాగ్ అయితే ఫస్ట్ నేను నీట్గా సర్దేస్తున్నాను అనమాట. సో వీళ్ళకేంటి, so he's just 2.5 years old, not even 2.5, 2.5 months old వీళ్ళు. అంటే భవిత్ని మేము ప్లే గ్రూప్లో జాయిన్ చేసాం ఓన్లీ ఫర్ హాఫ్ డే. అది కూడా ఫస్ట్ డే నేను 10:30కి పంపించా అండ్ 12:15 కల్లా తీసుకొచ్చేసాను అనమాట. Almost around 1 hour and 15 minutes అలా ఉన్నాడు అంతే. Sorry, 1.5 hour and 15 minutes, 1 hour 45 minutes అనుకోండి. సో అలా ఉన్నాడు. సో ఫస్ట్ డే కదా, లేట్గా వెళ్ళాము చాలా. ఎందుకంటే మనం చాలా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం, ఫస్ట్ డే పిల్లల్ని స్కూల్కి పంపించినప్పుడు, ఫస్ట్ డే అనే కాదు, ఒక వన్ వీక్ 10 డేస్ వరకు మనం వాళ్ళకి కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది అనమాట. Because first thing కొత్త ఎన్విరాన్మెంట్.
అందరూ కొత్త వాళ్ళు, మనం అసలు కనిపించం వాళ్ళకి. ఒక 2-3 అవర్స్ మనం కనిపించట్లేదు అని అంటే వాళ్ళు అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ కానీ లేకపోతే సెపరేషన్ యాంగ్జైటీ కానీ ఇలా డెవలప్ అయ్యే అవకాశం చాలా ఉంది. సో మనం ఫస్ట్ నుంచి 9 అంటే 9కి డ్రాప్ చేసేయడం, 12:30 వరకు ఉండిపోవడం అలాంటివి చేయొద్దు. ఫస్ట్ అయితే ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ ఉన్నా సరిపోతుంది. సో మేము ఏంటంటే భవిత్ ఎలాంటి కిడ్ అంటే he's a happy kid when people are around him అనమాట. సో మనుషులు వాడికి చుట్టూ ఉంటే చాలా ఇష్టం. సో అదొక్కటి మేము కొంచెం పాజిటివ్గా అనుకున్నాం. అంటే తొందరగా డీవియేట్ అవుతాడు, ఆడుకునే వస్తువులు ఉన్నా అమ్మ కావాలి, నాన్నే కావాలి, వీళ్ళు ఉండాలి అని అల్లరి పెట్టే ఇది లేదు భవిత్కి, టచ్ వుడ్ ఇప్పటి వరకు. బట్ తెలీదు ఫ్యూచర్లో ఎలా ఉంటుందో కానీ. సో ప్రస్తుతానికి మాకు అదే పాయింట్. సో వాడు తొందరగా డీవియేట్ అవుతాడు. సో అక్కడ స్కూల్లో కూడా చాలా టైప్స్ ఆఫ్ యాక్టివిటీస్ చేపిస్తారు కాబట్టి he can adjust అని చెప్పి మేము అనుకున్నాము. బట్ ఫస్ట్ అయితే నేను నిర్ధానంగానే ఫస్ట్ డే తీసుకెళ్ళాను అనమాట. 10:30, 10:40 అయిపోయింది అనుకుంటా. యాక్చువల్లీ వాళ్ళ స్కూల్ 9కి, బట్ 10:30, 10:40కి అలా డ్రాప్ చేసాము. సో ఫస్ట్ డే కాబట్టి ఆబ్వియస్లీ వెరీ వెరీ స్పెషల్ మాకు. నేను, మా హస్బెండ్, ఇంకా మా తమ్ముడు కూడా ఉన్నాడు కాబట్టి మాతో పాటు. సో ముగ్గురం కలిసి భవిత్ని అయితే డ్రాప్ చేయడానికి వెళ్తున్నాము. నిజంగా వాడైతే అసలు నడుస్తాననే ఇదనమాట. సో అదొక్కటి నార్మల్గా చాలామంది పిల్లలు ఎత్తుకోమంటారు, బట్ రివర్స్ అనమాట. భవిత్ వాడు నడడానికి ఇష్టపడతాడు. సో అందుకని అక్కడ వెహికల్స్ లేని ప్లేస్ ఉంటుంది, అంటే ఆ రోడ్లో మాత్రం నడిపించడానికి ట్రై చేస్తాము. సో అలా అనమాట. ఇంకా ఫైనల్లీ స్కూల్కి అయితే వచ్చేసాము. అండ్ అసలు వాటి రియాక్షన్ ఏంటి, ఎంతసేపు ఉన్నాడు ఏంటి అనేది కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ అయితే వాడు చిన్నగా ఏడ్చాడు. అంటే మేము అంటే వాళ్ళని ఆ రూమ్లో వాళ్ళ క్లాస్ రూమ్ అనమాట అది. సో క్లాస్ రూమ్లోకి తీసుకెళ్తున్నప్పుడు కొంచెం క్రాంకీ, I mean ఏడ్చాడు అనమాట చిన్నగా. అయితే వాళ్ళు వెంటనే వాళ్ళ టీచర్స్ స్టాఫ్ ఉంటారు కదా, సో వాళ్ళు వెంటనే డీవియేట్ చేశారు. ఒక రైమ్ పెట్టి, రింగా రింగా రోజెస్ పెట్టి చక్కగా పిల్లలందరూ చేతిలో పట్టుకొని అలా వెంటనే డీవియేట్ అయిపోయాడు అనమాట. సో ఆ గ్యాప్లో మమ్మల్ని ప్రిన్సిపల్ మ్యామ్ ఏం చెప్పారంటే, మీరు ఇప్పుడు వెళ్ళిపోండి, ఏం కాదు, మేము టేక్ కేర్ చేస్తాము, ఏమైనా చిన్నగా ఇబ్బంది అనిపించినా వెంటనే మీకు కాల్ చేస్తాము. సో నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పినట్టు మాకు చాలా దగ్గరే. సో మేము బైక్ మీద అయితే 3 మినిట్స్లో వెళ్ళిపోగలం, బై వాక్ అయితే మేబీ 5 to 7 minutes పడుతుందేమో అంతే. సో వెంటనే మేము వెళ్ళగలము. నేను పదే పదే చెప్పి వచ్చానన్నమాట. అండ్ ఇంకొక విషయం, భవిత్కి ఇప్పుడు ఈ సిస్టినోసిస్ ప్రాబ్లం ఉండడం వల్ల నేను క్లియర్గా చెప్పాను మా ప్రిన్సిపల్ మ్యామ్కి, లేకపోతే భవిత్ని కేర్ చేసే ఆంటీస్ ఉంటారు కదా, సో వాళ్ళకి అండ్ వాళ్ళ క్లాస్ టీచర్ క్లాస్ టీచర్తో మాట్లాడలేదు ఫస్ట్ డే. బట్ వీళ్ళకైతే చెప్పాను, ఎవ్రీ 20 to 25 minutes water తాగిపించండి. Because భవిత్కున్న ప్రాబ్లం వల్ల ఏంటంటే వాళ్ళకి థర్స్ట్ ఉంటుంది అనమాట, ఎక్సెస్ థర్స్ట్. భవిత్ అంటే వాడికి వాటర్ అని అడగడం తెలియదు అనమాట. వాటర్ అని అనడు, అన్నీ మాట్లాడతాడు కానీ వాటర్ అండు. సో బెబ్బెబ్బే అంటాడు అనమాట. సో వాళ్ళకి అది చెప్పాను క్లియర్గా. సో వాడు అలా అడిగితే మీరు వాటర్ అని అర్థం చేసుకోండి. అండ్ ఆల్సో వాడు అడిగినా అడగకపోయినా ప్లీజ్ మీరు ఎవ్రీ 20 to 25 మినిట్స్కి వాటర్ ఆఫర్ చేస్తూ ఉండండి. సో తాగితే తాగుతాడు, it is up to his wish కదా. సో అది చెప్పాను అనమాట. అండ్ తర్వాత నిజంగా చాలా ఎమోషనల్ అయిపోయానండి నేను వాడిని అక్కడ డ్రాప్ చేసి వచ్చినప్పుడు. చాలా ఏడుపు వచ్చేసింది. అంటే ఏడుపు అని అంటే బాధ కాదు, అది ఒక హ్యాపీనెస్, ఒక మిక్స్డ్ ఎమోషన్స్ అనమాట. ఇప్పటి వరకు నాతోనే ఉన్నాడు, ఎప్పుడు అన్ని హార్స్ వాడిని వదిలి ఉండడం అలా లేదు. మేబీ ఉంటే మమ్మీ దగ్గర ఉంచాను తప్ప ఇంకెవ్వరి దగ్గర ఒక అన్ని హార్స్ ఒక 3-4 హార్స్ ఎవరి దగ్గర ఉంచలేదన్నమాట. సో అది మేబీ వాళ్ళు పడుకునే టైంలో ఇంకెవరి దగ్గరైనా ఉంచానేమో తప్ప వాడు తెలిగేసి ఉన్నప్పుడు అంటే మామూలుగా ఆడుకుంటున్నప్పుడు వాడిని అన్ని హార్స్ మేబీ 1 అవర్కి ఉంచానేమో తప్ప ఇలా అన్ని హార్స్ 3 to 4 hours మా మమ్మీ దగ్గర తప్ప ఎవ్వరి దగ్గర వాడికి అలవాటు లేదు. అండ్ ఉంటాడో ఉండడో తెలీదు, అంత ధైర్యం చేయలేదు. సో అలా ఇంకా అయిందనమాట. సో because నేనేంటి అని అంటే ఇంటికి వచ్చిన తర్వాత కూడా చాలా ఏదో ఏంటి అలా తిరిగేవాడు కదా, సడన్గా తిరగట్లేదు, భవిత్ లేడు కదా, స్కూల్కి వెళ్ళిపోయాడు అనేది కొంచెం అదే గుర్తొచ్చేది. But then it's his first milestone, we have to be happy కాబట్టి నేనైతే హ్యాపీగా పాజిటివ్గా తీసుకున్నాను. అండ్ పిల్లలందరూ కూడా మంచిగా ఆడుకుంటున్నారు, వాడికి కూడా అలా ఉండడం ఇష్టమే. సో అదొక్కటి నాకు మైండ్లో ఉంది. సో అదనమాట. ఇంకా తర్వాత ఎప్పుడు 12 అవుతుందా అని చూశాను. సో ఫైనలీ 12 అయింది. ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరం వెళ్ళి బైక్ మీద వెళ్ళిపోయాము, తొందరగా వెళ్ళిపోతాం కదా అని చెప్పి. అండ్ అసలు ఎంత ఎగ్జైటింగ్గా వెళ్ళానో, వాడు ఎలా రియాక్ట్ అవుతాడో. నార్మల్గా మూవీస్లో అలా బయట పిల్లల్ని చూస్తాం కదా, చాలా హ్యాపీగా వస్తారు మా పేరెంట్స్ దగ్గరికి స్కూల్ అయిపోగానే. బట్ అస్సలు అలా లేదు. భవిత్ అయితే చాలా క్యాజువల్గా, వాడు ఇంకా చిన్న పిల్లాడు కాబట్టి వాడికి అంత తెలియదేమో అని అనుకున్నాను. బట్ వాడైతే నార్మల్గా క్యాజువల్గా వచ్చి జస్ట్ ఎత్తుకున్నాను అంతే. He was very casual actually.
అసలు ఒక స్మైల్ కూడా లేదు. ఇంతసేపు తర్వాత చూస్తున్నాను కదా, ఒక 1 అవర్ తర్వాత అమ్మని చూస్తున్నాను అనేదే లేదు వాడి ఫేస్లో. But that's fine. ఇంకా నేనైతే చెప్పాను కదా, మఖానా తెచ్చాను, I mean పెట్టాను. సో అసలు ఎన్ని తిన్నాడు, ఏంటి తిన్నాడా లేదా అనేది చెక్ చేసుకుంటున్నా. అండ్ వాటర్ అయితే కొంచెం పట్టారనమాట. That's fine, 1 అవర్కి వాడికి తాగాలనిపిస్తే తాగుతాడు. సో బట్ నెక్స్ట్ డే మాత్రం మంచిగా అయింది, వాటర్ అదంతా తాగిపించారనమాట. సో అలా అయింది. సో ఇది అంటే నిజంగా పిల్లలు ఫస్ట్ డే ఆఫ్ స్కూలింగ్ అని అంటే మనకి చాలా చాలా మెమరబుల్ కదా. సో మా భవిత్ ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ అయితే ఇలా జరిగింది. వాడైతే చిన్నగా ఏడ్చాడంట కానీ బట్ హీజ్ ఫైన్. ప్రస్తుతానికి ఒక 3 డేస్ అయింది భవిత్ స్కూల్కి వెళ్తూ. ఇంకా నేను ఫ్యూచర్ వ్లాగ్స్లో ఖచ్చితంగా షేర్ చేస్తాను ఎలా ఉంటున్నాడు, మేము కంటిన్యూ చేస్తున్నామా లేదా అనేది అంతా షేర్ చేస్తాను. అండ్ ఆల్సో ఇక్కడ ఈ స్కూల్లో ఏంటంటే లైవ్ కెమెరా యాక్సెస్ అలా ఏం లేదండి. అలా ఉండకపోవడమే బెటర్ ఆప్షన్. ఎందుకంటే మనం మన పని ఆపేసి పిల్లల్నే చూస్తూ ఉంటాము. దానికంటే ఇలా వాళ్ళు ఏం యాక్టివిటీస్ చేశారో మనకి పిక్చర్స్ పెడతారనమాట. So we can go through it. Just అసలు ఏం చేస్తున్నారు, ఏం యాక్టివిటీ చేయించారు అండ్ ఆ రోజంతా వాళ్ళు ఎలా స్పెండ్ చేశారు అనేది మనకి నీట్గా ఒక మెసేజ్ రూపంలో ఆ స్కూల్ వాళ్ళు పంపిస్తారనమాట. సో అది బాగా అనిపించింది నాకు. సో అదనమాట మా Bhavith first day of school. ఇంకా స్కూల్ అయిపోయిన తర్వాత లంచ్ అదంతా అయిపోయింది. ఈవినింగ్ అయితే అలా పార్క్కి తీసుకొచ్చాము. వాడు ఆ పార్క్ టైమ్, ఈవినింగ్ టైంని అయితే ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. సో అదనమాట మా Bhavith first day of school. మీకు ఎలా అనిపించిందో, మీ పిల్లలు ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ ఎలా ఉండిందో నాతో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ప్లీజ్. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సో that ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. అండ్ ఆల్సో వీడియోని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Because మీరు చేసే సపోర్టే నాకు ఇంకా ఇంకా వీడియోస్ చేయాలి, ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది మంచిగా థాట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. So your support means a lot అండి. Thank you, thank you, thank you so much everyone. So అందరికీ చాలా thank you. ఇంకా ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Next బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.